తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి మే 1 నుంచి అంటే గురుగ్రహ మార్పు అనేది చెందుతుంది కాబట్టి అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
మీనరాశ్యాధిపతి గురుడు తృతీయంలో ఉన్నాడు కాబట్టి కొన్ని అనుకూలతలు ఉన్నాయి వీళ్ళకి. ఆ తృతీయంలోనే బుధ, గురు, శుక్ర, రవి, కుజ సంచారం ఉంది. అంటే 5 గ్రహాలు సంచారం చేస్తున్నాయి మే నెలలో. తద్వారా అనుకూల యోగాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే జన్మ రాహువు, జన్మంలో రాహువు ఉండడం వల్ల సమస్యలు వస్తూ ఉన్నాయి. చికాకులు, సమస్యలు రావటము, కొన్ని కొన్ని ఇబ్బందులు రావటము, ఇట్లాంటి యోగాలు వస్తూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే వీళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ రాశివారు చూసుకున్నట్లయితే జన్మ రాహు వల్ల ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఒక ఫస్ట్ ప్రయత్నంలో మాత్రం అవకాశాలు తక్కువ ఉంటాయి. 2-3 ప్రయత్నాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి అన్నమాట ఈ నెలలో. అట్లాగే వివాహ ప్రయత్నం చేసే వాళ్ళకి కొంచెం ప్రతికూలతలు ఉన్నాయి. ఎందువల్ల అంటే లగ్నంలో రాహు ఉండడం వల్ల మధ్యలో సంబంధం ఓకే అయిపోయింది అనే సమయంలో మధ్యలో ఎవడో వచ్చి ఏదో మాట చెప్పడంతో సంబంధం చెడిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కొంచెం జాగ్రత్త వహించాలి. తృతీయంలో గురు సంచారం, శుక్ర సంచారం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి వివాహ ప్రయత్నాల్లో. అయితే అనుకూలతలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక 50-55% వరకు వివాహ యోగాలు మాత్రం ఈ రాశి వారికి ఉన్నాయి.
అంటే ఇప్పుడు సంతాన పరంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందండి?
అట్లా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అది బాగుంటుంది. ఎందువల్ల అంటే తృతీయంలో ఉన్నాడు, మూడవ స్థానం అనుకూల స్థానం. అనుకూల స్థానం అవడం వల్ల వీళ్ళకి కొన్ని అనుకూల యోగాలు అవి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందువల్ల అంటే వృషభంలో ఈ శుక్ర సంచారం, ఆ సంచారం వల్ల గురు బలం ఉండడం వల్ల ఈ రాశి కూడా అనుకూల యోగం. ఎందువల్ల అంటే గురు బలం ఎప్పుడైతే ఉంటుందో సంతానకారకుడు గురుడు, శుక్రుడు అన్యోన్యత కారకుడు, వీళ్ళిద్దరూ మంచి స్థానాల్లో ఉంటే ఖచ్చితమైన మంచి సంతానం పొందే అవకాశం వీళ్ళకి ఉంటుందన్నమాట. అందువల్ల సంతానపరంగా ఇబ్బందులు లేక ఉంటాయి, ఇబ్బందులు పడకుండా అనుకూల యోగాలు వీళ్ళకి వస్తూ ఉంటాయి. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే గురుబలం ఉంది, ఉన్నప్పటికీ జన్మంలో రాహువు వల్ల కొంచెం మాటలు పడటం, అది ఎదుటివారి ద్వారా అవతల పార్టీ వాళ్ళ దగ్గర దూషణ ఎక్కువగా ఉండటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఒకరికొకరు దూషించుకోవడం అనేది పార్టీలో సహజంగా ఉంటుంది కాబట్టి అవతల వాళ్ళు అలా దూషించడం వల్ల కొంచెం మాటలు పడటం, తద్వారా కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. వీళ్ళు విశేషంగా అమ్మవారి ఆరాధన, భువనేశ్వరి హోమాలు, అట్లాగే రాజకీయంలో ఉండేటువంటి వారు చండీ విశేషమైన చండీ హోమాలు, అమ్మవారికి సంబంధించినటువంటి రాజశ్యామల హోమాలు ఇట్లాంటివన్నీ చేసుకున్నట్లయితే వీళ్ళకి అనుకూలతలు వచ్చే అవకాశాలు. గురుబలం ఉండడం వల్ల ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం, రాహు ప్రతికూలంగా ఉండడం వల్ల రాహు అనుకూలంగా ఎప్పుడైతే ఏర్పడుతుందో రాజకీయంలో వీళ్ళు విశేషంగా రాణించడము, అలాగే ప్రజల మన్ననలు పొందడము, ఓట్ బ్యాంకింగ్ నమోదు చేసుకోవడము, విజయం సాధించడం అవకాశాలు ఉంటాయన్నమాట.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి?
కోర్టు సమస్యలు ఉండేవారికి కూడా ఈ జన్మంలో రాహు ఉండడం వల్ల ప్రతికూలతలు ఉంటాయి, అనుకూలతలు తక్కువ ఉంటాయి. ఒక 30% మాత్రం అనుకూల యోగాలు ఉంటాయి కోర్టు సమస్యలు ఉండే వాళ్ళకి. మిగతా 70% ప్రతికూలతలే ఉంటాయి. అనుకూలంగా తీర్పులు రాకపోవటము, ఇబ్బందులు పడటము ఇట్లాంటి చవి చూడాల్సి వస్తుంది అన్నమాట కోర్టు సమస్యలతో ఉండేవారు. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ అనుకూలంగా ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని జాగ్రత్తలు వహించాలి, లేదంటే నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందువల్ల అంటే భాగ్యంలో గురుడు మూడవ స్థానంలో, తృతీయంలో విశేషమైన స్థానంలో ఉన్నప్పటికీ కూడా, గురువు బలం ఉన్నప్పటికీ కూడా, కుజ శుక్ర సంచారం ఉన్నప్పటికీ కూడా రాహు జన్మంలో ఉండటం వల్ల ఇబ్బందులు చవిచూడవలసి వస్తుంది. తద్వారా ప్రతికూల యోగాలు ఉంటాయి. కొన్ని జాగ్రత్త వహించినట్లయితే ఈ రాహు అనుకూలత ఏర్పడుతుందన్నమాట.
వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి? చిన్న వ్యాపారం కానీ పెద్దది ఇంకా.
వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి, జాగ్రత్త వహించవలసి వస్తుంది. ఎందువల్లంటే విశేషంగా వెళ్తాయి లాభం మన వస్తు వెళ్తుంది అని అనుకున్న బయట ఎందుకు కాస్త స్టాక్ నిల్వ ఉంటుంది. అంటే వ్యాపారపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందువల్లంటే ఈ నెలలో ఇది బాగా వెళ్తుంది అని ముందుగా తెప్పించుకుంటారు, తద్వారా ఆ నిల్వ ద్వారా నష్టపోవటం జరుగుతుంది. ఎందుకంటే నిల్వ వ్యాపారస్తులు ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. ఇందువల్ల రాహు అనుకూలంగా లేదు, తద్వారా వ్యాపార ప్రతికూలతలు ఉన్నాయి. గురుబలం ఉన్నప్పటికీ కూడా, శుక్రబలం ఉన్నప్పటికీ కూడా, కుజబలం ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని వ్యాపారాలు నష్టాలు చూడవలసి వస్తుంది. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే ఆ నష్టాన్ని అధిగమించి వాళ్ళు కనీసం పెట్టుబడులైనా వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయన్నమాట.
అంటే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉందంటారు?
ప్రైవేట్ ఉద్యోగస్తులకి వీళ్ళకి అనుకూల యోగాలు ఉంటాయి ప్రైవేట్ ఉద్యోగస్తులకి. ఎందువల్లంటే గురుబలం ఉండడం వల్ల వాళ్ళు పర్మనెంట్ చేసుకునే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఈ రాశి వారికి. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క తృతీయంలో శుక్ర సంచారం వల్ల విదేశాలకు వెళ్ళే యోగం అదంతా కూడా ఉంటుందన్నమాట వీళ్ళు.
అంటే పరిహారం అంటే ఏం చేసుకోవాలండి రాశి వారికి సంబంధించి?
ఈ రాశి వారికి ఈ యొక్క జన్మంలో రాహు ఉండడం వల్ల దుర్గా సూక్తం పారాయణ చేసుకోవటము, అలాగే దుర్గా కవచాన్ని వినటం, అట్లాగే అమ్మవారికి చండీ హోమం కార్యక్రమం చేసుకోవటం, చండీ హోమాలు, విశేషమైన దుర్గా అమ్మవారి పూజలు, లలితా సహస్రనామం పారాయణ, కుంకుమార్చన ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకి అనుకూల యోగాలు వచ్చే అవకాశం. అలాగే మంగళవారం నాడు రాహుకాల పూజ చేసుకోవడం, రాహుకేతుకి సర్పాలకు పూజ చేసుకోవడం ద్వారా రాహు అనుకూలత అనేది వస్తుంది అన్నమాట.
ఈ పరిహారం చేసుకోవడం
ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారికి అనుకూల యోగాలు ఉంటాయి అన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.